మాధురినండి, welcome to crazy recipes. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే, అనుకోకుండా ఇంట్లో కూరగాయలు అయిపోతూ ఉంటాయి, లేదా అన్నం మిగిలిపోతూ ఉంటుంది, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది కదండి. అలాంటప్పుడు నేను చెప్పినట్టుగా ఈ వెల్లుల్లిపాయ రైస్ తయారు చేసుకొని తినండి. నోటికి కమ్మ కమ్మగా కారం కారంగా, చెప్పాలంటే చైనీస్ ఫ్లేవర్ తోటి ఉంటుంది. నోరు బాగలేనప్పుడు కూడా తినచ్చు. ముందుగా ఇక్కడ నేను డైరెక్ట్ ప్రెషర్ కుక్కర్ని తీసుకుంటున్నాను. దీంట్లోకి రెండు కప్పుల బియ్యాన్ని యాడ్ చేసుకున్నాను. ఈ బియ్యంలోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోండి. మీరు స్పెషల్గా అన్నం వండే ఈ రెసిపీని తయారు చేయక్కర్లేదు, మనం మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా తీసేసేయండి. ఏదైతే కప్పుతో మనం బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటికి రెండు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ రైస్ మరీ బిరుసుగా ఉంటే బాగోదు, కొంచెం మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలాగా మనం రెండు కప్పుల రైస్ తీసుకున్నాం కదా, నాలుగు కప్పుల వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే అన్నం పొడి పొడిలాడుతూ రావటానికి మీకు ఒక చిట్కా చెప్తున్నాను చూడండి. ఫస్ట్ గుణుపు వరకు గనక మనం వాటర్ని యాడ్ చేస్తే అన్నం మెత్తగా ఉంటుంది, అలాగే పొడి పొడిలాడుతుంది కూడా. ఇప్పుడు మనం రైస్కి తగ్గట్టుగా ఒక అర స్పూన్ దాకా ఉప్పును వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ ఆయిల్ని వేద్దాము. అన్నం కూడా మొత్తం అతుక్కోకుండా విడివిడిగా వస్తుంది. ఇలాగ మొత్తం అంతా కూడా కలిపేసేసి దీని మీద మూత పెట్టి హై ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత అన్నాన్ని పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. ఈలోపు మనం ఏం చేద్దామంటే వెడల్పాటి బౌల్ని తీసుకోండి. బౌల్లోకి వేడి నీళ్ళని యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి ఇక్కడ నేను ఐదు ఎండుమిరపకాయల్ని ఈ వాటర్లోకి యాడ్ చేస్తున్నాను. ఇలాగ నీళ్ళల్లోకి వేయటం వల్ల మనకి కలర్ అనేది బాగా వస్తుంది. అలాగే ఎండుమిరపకాయలు మరీ కారంగా లేకుండా కొంచెం బ్యాలెన్స్డ్గా స్పైస్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకో ఏడు నుంచి ఎనిమిది రెబ్బల వెల్లుల్లిపాయల రెబ్బల్ని వేసుకోండి. దాని మీద ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసుకోండి. ఒక చిన్న ఉల్లిపాయ ఉల్లిపాయని కూడా ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన ఈ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వాటర్ని తీసేసి ఓన్లీ ఎండుమిరపకాయల వరకు వేసుకోండి. ఆల్రెడీ మనం రై రైస్లోకి ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ నేను ఇంకొక అర స్పూన్ మాత్రమే ఉప్పును వేస్తున్నాను. మొత్తం అంతా కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము. చూసారా, ఇలాగ మనకి మొత్తం అంతా కూడా పేస్ట్ అవ్వాలి. ఈలోపు మనం వండి పెట్టుకున్న అన్నం కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే బాండిని పెట్టుకొని బాండీలోకి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ రెసిపీలోకి మాత్రం నెయ్యి వేయొద్దండి, నెయ్యి వేస్తే కమ్మగా అయిపోతుంది. ఇది కొంచెం కారం కారంగా నోటికి తగిలితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక్క స్పూన్ మాత్రమే జీలకర్రని వేసుకుందాము, మిగతా ఎటువంటి తాలింపు దినుసుల్ని వేయాల్సిన పని లేదు. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బల మీద పొట్టు తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ చిన్న చిన్న ముక్కల్ని చేసుకోండి. అది కూడా ఆయిల్లోకి వేయండి. అక్కడక్కడ నోటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పుల్ని కూడా ఇలాగ ముక్కలుగా చేసుకొని వేసుకోండి. అలాగే చీలికల్లాగా తరిగిన ఒక రెండు పచ్చిమిరపకాయలని కూడా వేయండి. కారం వద్దు అనుకునే వాళ్ళు పచ్చిమిరపకాయలని స్కిప్ చేసేసుకోవచ్చు. జీడిపప్పులు, వెల్లుల్లిపాయి ఈ రెండు కూడా దోరగా వేగేలాగా వేయిద్దాము. ఇలా వేగేటప్పుడే ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేద్దాము. చూడండి, మనకి జీడిపప్పు అన్నీ కూడా దోరగా వేగిపోయినాయి. ఇంతకన్నా వేపితే మనకి నల్లగా అయిపోతాయి, టేస్ట్ కూడా అస్సలకి బాగోదు. అలాగే సన్నగా పొడుగ్గా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయను కూడా వేద్దాము. ఉల్లిపాయ అంతా కూడా చక్కగా మంచి సాఫ్ట్ అండ్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా మనం పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ఇదంతా వేసింది, ఇదంతా కూడా ఇదే నూనెలోకి వేసి రెండు నిమిషాల పాటు ఈ పేస్ట్ని వేపుదామండి. పచ్చి వాసన అంతా కూడా పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది వేగిన తర్వాత. చూడండి, మనకి ఆల్మోస్ట్ మంచి పొగలు వస్తూ స్మెల్ కూడా బాగా వస్తుంది. ఈ టైంలో మనం వండి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ మొత్తాన్ని కూడా వేసి ఇంకొక రెండు నిమిషాల పాటు అంతా కూడా వేపుకోవటమేనండి. చాలా అంటే చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఈ రెసిపీ తయారు చేసేయచ్చు. బ్యాచిలర్స్కి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎప్పుడు తినే తాలింపు అన్నమే కాకుండా ఈసారి అన్నం మిగిలినప్పుడు ఇలా ట్రై చేయండి. వెల్లుల్లిపై నచ్చే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. కొంచెం జలుబు చేసి జ్వరం వచ్చినప్పుడు నోరు బాగోదు కదా, అలాంటప్పుడు ఇలాంటి రైస్ ఐటెం తయారు చేసి పెడితే నోటికి నాలుగుకి కమ్మగా కారం కారంగా ఉంటుంది. చూడండి, మొత్తం అంతా కూడా మనకు కలిసిపోయింది. చివరిగా ఒక రెండు రెమ్మల కొత్తిమీరాకుని కూడా సన్నగా తరిగి వేసుకోండి. కొత్తిమీరాకు ఉంటే వేసుకోవచ్చు, లేదా ఆప్షనల్ అండి. ఈ రైస్ని అయితే ఇలాగే తినేసేయచ్చు. మీరు కావాలంటే రైతా కాంబినేషన్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. వీడియో నచ్చిందా అయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలకి మర్చిపోవద్దు. Thank you. Bye bye.